నా ల్యాప్టాప్ ఎక్కడ పెట్టేసినారు ఇల్లు? కనపడలే. కీ నా ల్యాప్టాప్ ఎక్కడికి? కీ నిన్నే పిలుస్తాను ఇది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ల్యాప్టాప్
చూసుకో ఎక్కడో ఉంటుంది, అది కూడా మమ్మల్ని అడగాల?
నేనే కదా పెట్టేసిపోయినా, నాకు టైం అయిపోతుంది.
నువ్వు పెట్టేసింది నీకు తెలీదా? మమ్మల్ని అడగాల?
నేనే పెట్టినా.
చూసుకో, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అన్ని చూసుకోవాలి ఎక్కడుంది అని.
యాడికి అక్కడంతా ఏంటికి పెట్టింటారు? వీడియో పెట్టినా నేను. ఎంతసేపు ఆ ఫోన్ అయినా యాడుంది చెప్పండి.
అక్కని అడుగు, నాకు తెలీదు ఎక్కడో పెట్టింటుంది.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఫోన్ చూసుకుంటూనే ఉంటారా?
నువ్వెంతసేపు ఇక్కడ ఎతకపోతే రూమ్ లో వెతికేమే.
రూమ్లో లేదు, నేను అంతా ఎతికేసిన.
నువ్వు చూసినావా ముందు?
పోయి చూసినావా కనీసము?
నేను ఎతికినాను, ఎతికినా నేను లేదు.
అయితే నాకు తెలీదు.
నువ్వు ఆఫీస్కి వెళ్ళావు, జాగ్రత్తగా పెట్టుకోవాలి.
నేను ఆడ కదా పెట్టినాను, ఆ లేదు ఇప్పుడు.
మరి నీకు తెలీదా?
లేకపోతే ఎతుక్కోబు.
కొత్తది కొనుక్కొని పో ఆఫీస్కి.
కొత్తది డబ్బులు ఏంటైతే
నువ్వా మేము సంపాదిస్తాను.
యాడ పెట్టినారు చెప్పండి. ఇద్దరున్నారు ఇంట్లో, ఈ వేస్ట్ ఊరికే ఉంది. ఈ రూమ్లో కూడా లేదు.
బయట వెళ్ళి చూడు లేదంటే.
బయట ఏం ల్యాప్టాప్ బయట పెడతారా?
నీ ల్యాప్టాప్ నీకు తెలియాలి, మేము యూజ్ చేసామా?
వాడిని అడుగు, వాడిని అడుగు, అబ్బోయిని చెప్తాడు.
నువ్వు యూజ్ చేసావు.
చేద్దాం ఈసారి.
ఈడ ఆ పక్కంతా వంటింట్లో అంతా ఇంటికి పెట్టింటారు, నాది ఈడే పెట్టిందా. ఎంతసేపు ఫోన్లే చూసుకుంటా అంటారు కానీ లేచి అన్నా తారాడదామంటారా?
నువ్వు ఎక్కడ పెట్టావు నీకే గుర్తులేదు, మమ్మల్ని అడిగితే మేమేం చేయాలి?
చూడండి లేచి ఆడన్నా, నాకు టైం అయిపోతుంది. మీకు చెప్తాను చెప్తాను
వాడిని అడుగు అబ్బో.
పెట్టినాడు.
ఎత్తుకో, నాకు తెలీదు.
ఏ ఎతికినాను, హెల్ప్ అన్నా చేయండి లేచి. ఎందుకు ఎంతసేపు ఫోన్లో చూసుకుంటున్నారు?
నువ్వు వర్క్ చేసుకొని ఎక్కడో పద్ధతిగా పెట్టుకోవాలి. నువ్వు ఎక్కడెక్కడో వేసుకుని మమ్మల్ని అంటే
నువ్వు ఎక్కడో పెడితే మేము ఎత్తుకేయాలా?
నేను ఏడే పెట్టినా, నేను ఏడే పెట్టింది.
మరి అక్కడే ఉంటుంది, ఎక్కడ పోతుంది?
ఆ లేదు, ఫస్ట్ మీరు ఫోన్.
నాకు తెలీదు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
స్టార్ట్.
ఇప్పుడు పోనీ
ఫోన్ ఇవ్వు.
నేనేను లేనిది ఎంతసేపు కూర్చొని ఉంటారా?
ఇంకేం చేయాలి?
పొద్దున్నకి చూస్తాను ఏడే కూర్చోన్నారు.
మా పనులు మేము చేసి వచ్చి కూర్చొని ఫోన్ చూస్తాను.
ఏం పనులు చేసినారు మీరు?
చూడలేదా? ఇంట్లో పనులంతా చేసింది మేమే.
వాడికి ఏం పనులు చేసినారు?
ఇప్పుడు అదంతా నీకు అనవసరం.
ల్యాప్టాప్ నా ల్యాప్టాప్ ఎత్తికిండి ఫస్ట్
ఏం నీకు
నీ
లేచి.
నీకు
నేను ఫోన్ లేను, నేను ఫోన్ లేను,
ల్యాప్టాప్ నువ్వు బాగా పెట్టుకోవాలి.
నీకుండాలి.
నేను ఫోన్ లేను. పని నా ల్యాప్టాప్ ఎతికించేంత వరకు చెప్పండి.
నేను అమ్మకు చెప్తాను.
నా ఫోన్ ఎతికించేంత వరకు
పర్వాలేదు, మేము కొత్తది తీసుకుంటాం పో.
ఎంత కొవ్వు అన్నకి ఫోన్లే పీక్కుంటాడు.
నా ల్యాప్టాప్ నాకు ఎతికించేంత వరకు మీకు ఫోన్ లేను.
మేము ఎస్కిమ్
నేను అవి నమ్మేసి ల్యాప్టాప్ కొనుక్కుంటాను మళ్ళా.
అవి రెండు అమ్మినా నీకు ఆ ల్యాప్టాప్ రాదు.
ఇప్పుడు నా ల్యాప్టాప్ ఎతికిస్తారా ఎతికిరా?
అది పోతే నీకు వర్క్ పోతుంది, ఆఫీస్ పోతుంది, శాలరీ పోతుంది, అన్నీ పోతాయి. అమ్ముకో పో.
ఎంతసేపు ఫోన్లు చూసుకుంటా ఉంటే ఇంట్లో పనులు ఏం చేయరు, ఇట్లే ఉంటారా?
మేము చేయలేదు, నువ్వు చూసినావా మేము చేయలేదని?
మేము చేసేసే కూర్చోన్నాం, సరేనా?
ఇన్స్టాగ్రామ్ కొంచెం తగ్గించండి.
ఓకే
ఈ మధ్యలో వీడియోలు అంతా చూస్తున్నారు కదా, ఎందుకు ఇన్స్టాగ్రామ్ ఎక్కువ వాడుతున్నారు మీరు? ల్యాప్టాప్ ఎతికిచ్చేయండి అంటే ఏమైపోయి ఉంటుంది? ఎంతసేపు ఇంట్లో ఏమన్నా అమ్మ పనులు చెప్తే కూడా చేయరు, ఎంతసేపు ఫోన్ చూసుకుంటానే అంటారు.
చేస్తాం.
ఇప్పుడేం ఇంట్లో పనులు చేస్తారా, ఫోన్ చూసుకుంటానే ఉంటారా?
మేము చేయలేదని నువ్వు చూసినావా? నువ్వు ఎప్పుడో మార్నింగ్ వెళ్ళిపోతావు, మేము చేయలేదని నువ్వు ఎట్లా చెప్తావో?
మరి నా ల్యాప్టాప్ ఏమైంది? మీరు అంత మాత్రం ఇంట్లోనే ఉన్నారు కదా, చూసిండొచ్చు కదా.
నువ్వు ఫస్ట్ జాగ్రత్తగా పెట్టుకోలేదు ల్యాప్టాప్, సరేనా?
నేను ఆర్డర్ పెట్టినా, సోఫాలోనే పెట్టినా.
అయితే మాకు తెలీదు.
మరి అయితే మాకేం తెలుసు?
మీరే ఇంట్లో కదా ఉన్నారు, చూసిండొచ్చు కదా మీరు.
మాకేం అవసరం చెప్పు, నీ వస్తువు నువ్వు పెట్టుకోవాలి.
ఫోన్లో అంత లీనం అయిపోయినారు అని, ఫోన్లో అంత లీనం అయిపోయినారు అని చెప్పాను. అదే ఫోన్లో అంత లీనం అయిపోయినారు, ఇంట్లోకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు కూడా తెల్ల. మీరు చూడు, ఏమైనా ఫోన్ గురించి మాట్లాడితే ఇంకేం మాటలు కూడా, ఫోన్ల వల్ల సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది.
మేము అలా ఏం చూసుకోం, సరేనా?
ఓన్లీ
ఏదో టైం ఫ్రీ ఉన్నప్పుడు మేము చూసుకుంటాం అంతే.
ఇన్స్టాగ్రామ్లోనే లీనం అయిపోయింటారు.
సరే, నువ్వు మా ఫోన్ లేదు, మేము చూడం కానీ.
నా ల్యాప్టాప్ ఎతికి మళ్ళీ ఫోన్లు ఇచ్చేస్తా, ఫోన్లు ఇచ్చేస్తా.
నీ ల్యాప్టాప్ నువ్వు వెతుక్కో,
మాకు తెలీదు ల్యాప్టాప్.
ఫస్ట్ ఫోన్ తగ్గించండి, ఫోన్ వాడే.
సార్ ఫోన్ వాడము, ల్యాప్టాప్ దొరుకుతుందా ఇప్పుడు? లేదంటే ఎతికేసావు కదా.
నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలి నీ ల్యాప్టాప్.
సరే మీరు ఫోన్లు తగ్గించండి వాడేది, మీరు జాగ్రత్త.
నువ్వు నీ ల్యాప్టాప్ జాగ్రత్తగా పెట్టుకుంటే ఇంత వచ్చిండదు.
సరే చూసావా,
ఎక్కడ ఎత్తుకునేవారా ల్యాప్టాప్?
గేమ్ ఆడేది.
నువ్వు ఇంతసేపు మమ్మల్ని అన్నావు, వాడిని
ఇంట్లో ఇంట్లో చూడు, వాడే
వాడు వాడిని
ఇంతసేపు అడిగితే కూడా చెప్పలేదు.
చూడు, మీరు అంత లీనం అయిపోయినారనమాట ఫోన్లో.
అడిగినానన్నావు కదా,
వాడు ఎత్తికిపోయింది కూడా మీకు తెల్ల.
అంటే వాడు ఏం చేస్తాడో అన్ని మేము చూస్తామా?
వాడు ఇంట్లోనే ఉన్నాడు, ఊర్లో వాళ్ళు వచ్చి ఎత్తుకోపోలేదు కదా.
ఎక్కడ ఎత్తికిపోయినారా నువ్వు ల్యాప్టాప్? నేను ఆఫీస్కి పోయి టైం అయిపోతానులా.
మమ్మల్ని మాత్రం ఫోన్ తీసుకున్నావు, వాడిని ఏం అనలేదు, వాడు వెళ్ళిపోయినాడు బయట.
ఫస్ట్ వానికి ఫోన్ లేకుండా చేసేయాల.
ఇప్పుడు వాడికి చెప్పు, మేమన్నా ఫోన్లో
ఎక్కడ పోతాడు?
అసలు.
వాడతామా?